వాడొచ్చి మెడకాయ పట్టుకొని పిసుకుతున్నాడు, ఇట్లా గట్టి గట్టి పిసుకుతున్నాడు. నా నోరు తెరవలేకపోతున్నా, చేతులు లేకపోతున్నాయి, చేతులు కూడా లేపలేకపోతున్నా. పిసుకుతున్నాడు గట్టిగా, చంపేస్తా ఇక నువ్వు అయిపోయినావు అన్నట్టుగా చంపేస్తున్నాడు, పిసుకుతున్నాడు గట్టిగా. నేను అప్పటి వరకు ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అంటున్నా. కానీ అయినా కానీ వదలట్లా, గట్టి పట్టుకున్నాడు. వాడు చెప్తున్న మాట ఏంటంటే, నీ ద్వారా పనులు జరగనివ్వను, నీ ద్వారా పని జరగనివ్వను, నీ ద్వారా పని అవుతుంది, నేను జరగనీయను జరగనీయను అని గట్టిగా ఎటుపెట్టి పట్టుకుంటున్నాడు. నేనేం అనలేదండి. ఇటు గట్టిగా పట్టుకున్నప్పుడు నేనేమన్నా తెలుసా, సడన్గా పరిశుద్ధాత్ముడు నాకు ప్రేరేపించాడు, ఇది నా ఆత్మ వల్ల కాదు, ఇది నా శక్తి వల్ల కాదు, ఇది నా బలం వల్ల కాదు, ఇది దేవుని ఆత్మ వల్ల మాత్రమే సాధ్యం. అదే కొద్ది గట్టి కొట్టండి, మీరు నమ్మండి. ఇలా నేను ఎప్పుడైతే నేను అంటున్నానో శత్రువులు కాదు కదా, ఎవరూ లేరు అక్కడ. హల్లెలూయా. లేచి ఇంకా అద్భుతంగా దేవుని స్తుతించాను. కొట్టండి చప్పట్ల దేవునికి. Thanks అండి. అర్థమైందండి? మన బలం, మన శక్తి, మన వల్ల ఏది జరగదు. నీకు నువ్వు పరిశుద్ధాత్ముడు ఉపవాసింపజేయాలి. ఆమేన్. నేను ఉపవాసం ఉన్నప్పుడు 21 రోజులు ఉపవాసం ఉన్నా.